Hello friends, welcome back to my channel. This is Sowjanya. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి చాలా రోజుల తర్వాత వీడియో పెట్టాను అనుకుంటున్నారా? ఏం లేదండి, చాలా చాలా బిజీ అయిపోయింది లైఫ్ చాలా అనమాట. సో అందు గురించని అసలు వీడియోలు ఏమీ అసలు తీయలేదు, పెట్టలేదు. మీరు ఏమనుకోవద్దు, సరదాగా ఎప్పుడైనా మధ్య మధ్యలో పెడుతూ ఉంటాను. ఈరోజు సరదాగా మేము బయటకు వెళ్తున్నాము. యాక్చువల్లీ చిన్న షాపింగ్ ఉంది, నేను grocery shoppping అనమాట. నేను వెంకట్ మాత్రమే వెళ్తున్నాము. పిల్లలిద్దరూ కొంచెం బిజీ బిజీ బిజీగా ఉన్నారు. ఈరోజు లైట్గా స్నో పడింది ముందు రోజు. సో మొత్తానికి బయలుదేరాం అనమాట. నేను డ్రైవ్ చేయట్లేదు, వెంకటే డ్రైవ్ చేస్తున్నారు. నైట్ టైం జనరల్గా నేను డ్రైవ్ చేయను. సో అది కాకపోయినా వెంకట్ ఉన్నప్పుడు తనకే ప్రిఫర్ చేస్తాను అనమాట, తనే డ్రైవ్ చేయమంటాను. లేదనుకోండి, ఈ బ్రేక్ అక్కడ వేసావు, ఈ గేర్ ఇలా, గేర్ లేవనుకోండి, ఈ బ్రేక్ ఇలా వేసావు, ఈ ఇలాగా అది ఇది అని ఏదో ఒకటి అంటూ ఉంటారనమాట. నాకు అక్కడి నుంచి మేము ఇద్దరం ఏదో ఒకటి వాదించుకుంటూ ఉంటాము. సో ఎందుకు వచ్చింది ఇదంతా నాకు, అందుకని చెప్పి వద్దు బాబు నువ్వు ఉండగా నేను డ్రైవ్ చేయను, నువ్వే డ్రైవ్ చేసుకో అని చెప్పి తనకే ఇచ్చేస్తాను మొత్తం అంతా. తను లేనప్పుడే నేను డ్రైవ్ చేస్తాను. సో వెదర్ అయితే ఓకే పర్లేదు, కొంచెం పీక్ వింటర్ కదా, కొంచెం తప్పదు మాకు. ఇంకా కొంచెం రోజులు ఇంకంత త్రీ ఫోర్ మంత్స్ ఆగితే అంతా సెట్ అయిపోతుంది, చక్కగా ఎంజాయ్ చేయొచ్చు సమ్మర్లో. వెయిటింగ్ ఫర్ that అనమాట. ఇంకా పిల్లలు కూడా బాగున్నారు, నేను కూడా చాలా బాగున్నాను, వెంకట్ కూడా చాలా బాగున్నారు, అందరూ బాగున్నారు. సో జస్ట్ ఊరికే చిన్న అప్డేట్ అనమాట. మేము యాక్చువల్గా ఇప్పుడు బీజేఎస్కి వెళ్తున్నాము, హోల్సేల్ క్లబ్కి. అక్కడికి వెళ్ళి కొన్ని గ్రాసరీస్ తీసుకోవాలి. రైస్, బనానాస్, ఇంకా ఏవో చాలా కావాలి, మిల్క్, ఇంకా ఏవో చిన్న చిన్న ఐటమ్స్ ఉన్నాయన్నమాట. యాక్చువల్గా ముఖ్యంగా నేను వచ్చింది జింజర్ పౌడర్ అయిపోయింది అనమాట, అంటే శొంఠి పొడి అది అయిపోయింది. నాకు రోజు అన్నం తినేటప్పుడు ఒక ముద్ద తినడం ఇష్టము ఫస్ట్ స్టార్టింగ్. జింజర్ పౌడర్ వేసుకుని అందులో కొంచెం కారము, లైట్గా సాల్ట్, వెల్లుల్లిపాయ యాడ్ చేసుకుని తింటే అదిరిపోతుంది అనమాట. సో నాకు చాలా చాలా ఇష్టం. ఇగో ఇవన్నీ కొనుక్కొచ్చేసాము. ఇంక పెద్ద వీడియో ఏం తీయలేదు, ఎప్పుడు ఉండే గ్రాసరీ షాపింగే కదా ఎందుకులే అని చెప్పి తీయలేదనమాట. ఇంకా తీయాలనుకుంటున్నాను వీడియోస్. ఇంకా ఇంట్లో కొంచెం సర్దాలండి, ఇల్లు ఎలా పెడితే అలా వదిలేస్తున్నాను ఈ మధ్యకాలంలో, కొంచెం రిలాక్స్ అయ్యానులేండి. సో దాని మూలంచి కొంచెం సర్దుకోవాలి ఇల్లు, సర్దుకుని కొంచెం అప్పుడు వీడియో స్టార్ట్ చేద్దాము అని చెప్పి అనుకుంటున్నాను. ఏ సర్దడం అంటే ఓ ఇరగబడేం కాదు, ఏదో తీసింది తీసినట్టు పెట్టకపోతే ఎలా ఉంటుందో తెలుసు కదా, ఇల్లు అటు ఇటుగా ఉందన్నమాట. సో కొంచెం ఎక్కడొక్కడ పెట్టేసుకుంటే అయిపోతుంది, ఇంత దారుణంగా ఏం లేదులే. సో మొత్తానికి నేనైతే ఇలా ఉన్నాను, after long time చూస్తున్నారు కదా అలా ఉన్నాను అనమాట. ఇంకా బిజిఎస్ పని అయితే అయిపోయింది. దాని తర్వాత సివిఎస్కి వెళ్దామన్నారు వెంకట్. అక్కడి నుంచి సివిఎస్ ఫార్మసీకి వెళ్ళాము. అక్కడ ఏంటి అంటే ఫార్మసీ అంటే మెడిసిన్సే కాదు, ఇంకా చాలా గ్రాసరీస్ ఉంటాయి అందులో.
అయితే ఏంటంటే సీరియల్స్ సేల్లో ఉన్నాయన్నమాట మనకి బ్రేక్ఫాస్ట్ సీరియల్స్. సో ప్రణవ్ వాళ్ళకి చాలా ఇష్టము. సో సరే, ఎందుకంటే వీళ్ళు బ్రేక్ఫాస్ట్ తినరు కానీ సీరియల్స్కి ఎప్పుడైనా మిడిల్ ఆఫ్ the night ఆకలేసింది అనుకోండి, ఏం తినాలో వెతుక్కుంటూ ఉంటారు. ఆ టైంలో సీరియల్ ఉంటే చక్కగా ఒక బౌల్లో సీరియల్ తినేసి పడుకుంటారనమాట, ముఖ్యంగా ప్రణవ్. సో అందుకోసం అని చెప్పి సీరియల్స్ తీసుకుంటున్నాం. మార్నింగ్ పెద్ద బ్రేక్ఫాస్ట్ కోసం అయితే అక్కర్లేదు, మామూలుగా డైరెక్ట్ లంచ్ చేసేస్తాం మేము ఎక్కువ. సో లేదంటే ఫ్రూట్స్ అలాంటివి ఏమైనా తీసుకుంటాం, లేకపోతే మిల్క్ షేక్, స్మూతీస్ అలాంటివి ఏమైనా తీసుకుంటాము. మార్నింగ్ అయితే ఇవేం తినము, కానీ నైట్ పిల్లలకి ఏదైనా ఉంటుందని చెప్పి తీసుకుంటాం అనమాట. రెగ్యులర్ చాక్లెట్స్ వాటికన్నా కొంచెం బెటర్. జనరల్గా ఇవి కూడా షుగర్స్, విపరీతమైన షుగర్స్ తీసుకున్నాము, ఒక ఐదు ఎన్నో తీసుకున్నాము. ఇంతకుముందు లాస్ట్ వీక్లో కూడా తీసుకుని పెట్టుకున్నాము. సో ఈ వేళ వీడియో అయితే ఇదే, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. అంతవరకు కూడా బాయ్.